కొన్ని కొన్నిసార్లు ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా, అరే చెప్పుకోవడానికి ఇంతమంది ఉన్నారు మనకి, కానీ నా బాధను పంచుకోవడానికి ఎవరు లేరు, అలాగని నా సంతోషాన్ని నాకు సంతోషాన్ని ఇవ్వడానికి కూడా ఎవరు లేరు అని చెప్పి అవును అనిపిస్తూనే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్నిట్లో ఎవరో తెలియని వాళ్ళు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మన గురించి తెలిసిన వాళ్ళు వచ్చి ఆత్మీయంగా మనల్ని హత్తుకొని ఆ బాధను మొత్తం పోగొట్టినప్పుడు అసలు వీళ్ళకి నేనేం చేశాను, వీళ్ళు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు, నా బాధను పోగొట్టడానికి వీళ్ళు ఎక్కడి నుంచో నా కోసం వచ్చారు, నా రక్త సంబంధికులు కూడా కాదు కదా అని చెప్పి అనిపిస్తుంది కదా. నిజంగా అదేనేమో మనిషి మనిషికి ఉన్న బా మధ్య బంధం ఒక తెలియని బంధం, చెప్పుకోవడానికి ఉన్న వాళ్ళు కాదు మనకు కావాల్సింది మన జీవితంలో. అయితే మనకు ఆపద వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు మనకు తోడున్న వాళ్ళే మన నిజమైన మిత్రులు అవ్వండి, లేకపోతే చుట్టాలు అవ్వండి, ఇంకా అంతకన్నా ఎక్కువ అవ్వండి, ఏదైనా సరే వాళ్ళే మనకు అవుతారు అంతే. మనకి తోడుండని వాళ్ళు, మనకి కష్టాన్ని పంచుకోని వాళ్ళు, మన సంతోషానికి కారణం అవ్వని వాళ్ళు ఇంతమంది ఉండి ఏం చేసుకుంటాము అన్ అంటారు కదా, సముద్రంలో ఇన్ని నీళ్లు ఉన్నా ఒక్క చుక్క నీళ్ళు కూడా తాగడానికి పనికిరాదు అన్నట్టు, పనికిరానిది మనకెందుకు, అంతే కదా. వీడియో నచ్చితే.